హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శనిదేవుని దగ్గరున్న అద్భుతమైన శక్తులేవి? తను ఎందుకని కఠినంగా ఉంటాడో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం శనిదేవుని కర్మ న్యాయాధిపతిగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో అతి చిన్న గ్రహం శని గ్రహమే. అందరికంటే నెమ్మదిగా ప్రయాణించేది ఈ గ్రహమే. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే చాలామంది తెగ భయపడిపోతుంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకరం, కుంభరాశులకు శని దేవుడు అధిపతిగా ఉంటాడు. ఇలా శనిదేవుడిని గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ సందర్భంగా శనిదేవుడి పుట్టుక ఎలా జరిగింది, తన దగ్గర ఉండే అద్భుతమైన శక్తులు ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత గ్రంథం ప్రకారం సూర్యదేవుడికి ఇద్దరు కుమారులు శని, యమ. వీరిద్దరిలో యమ చాలా అందంగా ఉండేవాడు. శని మాత్రం వికారమైన రూపంలో నల్లగా కనిపించాడు. దీంతో శనిదేవుడంటే సూర్యుడు ఇష్టపడేవాడు కాదు. తనను కుమారుడిగా గుర్తించడానికి కూడా నిరాకరించాడు. సూర్యదేవుని ప్రతికూల ప్రభావం కారణంగా శనిదేవునికి అందరూ విమర్శించారు. దీంతో శనిదేవుడు కూడా తన తండ్రి ద్వేషం పెంచుకునేలా చేసింది. తన స్వభావాన్ని చాలా తీవ్రంగా మార్చింది. అయితే శని భగవాను అత్యంత శక్తివంతంగా మారాడు. ప్రసిద్ధమైన శక్తి కర్మలను నియంత్రించే సామర్థ్యాన్ని సంపాదించాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మ చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారి మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వయ స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని గడపొచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుణ్ణి భయంకరంగా భావించినప్పటికీ ఎవరైతే క్లిష్ట పరిస్థితుల్లో ఉంటారో వారిని శనిదేవుడు రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఎవరైతే శని చాలీసా పఠిస్తారో, తన బోధనలను అనుసరిస్తారో వారి జీవితంలో శని ప్రభావాన్ని తగ్గిస్తాడు. అంతేకాదు, సానుకూల శక్తులను ఆకర్షించేలా చేస్తాడు. శనిదేవుడి చాలా మంది ఎక్కువ కోపం శిక్షించే దేవుడిగా పరిగణిస్తారు. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే శనిదేవుడి కోపం వెనుక కూడా ఒక భావోద్వేగ కారణం ఉంది. శనిదేవుని కోప స్వభావాన్ని తన తండ్రి కూడా ఒక కారణమని శాస్త్రాలలో పేర్కొనబడింది. గమనిక: ఇక్కడ చెప్పిన సమాచారం, పరిహారాన్ని తమ విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్ర ఆధారాలు లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.